హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు బీట్రూట్ క్యారెట్తో రెండు కలిపి ఆరోగ్యకరమైన బీట్రూట్ క్యారెట్తో ఫ్రై అయితే చేసుకున్నాం అండి. ఈ ఫ్రై మనం ఇలా చేసుకొని చపాతీలో తినొచ్చు, అన్నంలో కూడా తినొచ్చు అండి. దాన్ని ఏ విధంగా తయారు చేయాలి అనేది మన ఛానల్ నుంచి మనం ఇప్పుడైతే చూసుకుందాము. ఇదిగోండి, మీకు వీడియో కొంచెం మిస్ అయింది. ఒక కళాయి తీసుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఇవి బీట్రూట్ ఒక రెండు బీట్రూట్లు తీసుకోండి, ఐదు క్యారెట్లు తీసుకోండి. తీసుకొని తురిమి ఈ విధంగా కలుపుకోండి. రెండు ఎండుమిర్చి కూడా వేసుకోండి తాలింపులో. ఈ విధంగా బీట్రూట్ క్యారెట్ ఇలా వేగుతున్నప్పుడు కొంచెం పసుపు సాల్ట్ వేసుకోండి. తగినంత సాల్ట్, మీరు ఎంత తింటే అంత సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకోండి. వేసుకొని ఈ విధంగా బీట్రూట్ క్యారెట్ని వేయించుకొని ఈజీగా చేసుకోవచ్చండి. ఇది చపాతీలో కానీ రోటీలో కానీ అద్భుతంగా ఉంటుందండి. దీని టేస్ట్ అయితే అమేజింగ్ అండి, అసలు సూపర్ అండి. అసలు మీరు దేంట్లో తిన్నా సరే, చపాతీ కానీ పూరీ కానీ దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే మీరు ఈ విధంగా ఇలాగ బీట్రూట్ క్యారెట్, ఆరోగ్యకరమైన బీట్రూట్ క్యారెట్ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. మీరు కూడా ఈ విధంగా తిన్నారంటే మాత్రం క్యారెట్ బీట్రూట్ ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. దీంట్లో కొంచెం కారం అయితే ఒక అర స్పూన్ కారం అయితే నేను యాడ్ చేస్తున్నానండి. మంచి స్వీట్ స్వీట్గా ఉంటుందండి. ఎందుకంటే బీట్రూట్ తీయగా ఉంటుంది, క్యారెట్ కూడా తీయగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు తీపితో మనం గోధుమకు సంబంధించిన ఏదైనా పదార్థాల్లో నంచుకొని తిన్నట్లయితే, అంటే పూరి కానీ ఏదైనా సరే, చపాతీ కానీ పుల్కా కానీ ఎనీ నంచుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా బీట్రూట్ని క్యారెట్ని ఈ విధంగా జ్యూసులు తాగటమే కానీ ఈ విధంగా కూడా యాడ్ చేసుకోండి. నేను దీంట్లో ఇంకో కొంచెం టేస్ట్ యాడ్ చేయడానికి పచ్చి కొబ్బరిని తురిమి ఈ విధంగా వేస్తున్నానండి. మిక్సీలో వేసానండి. ఒక నాలుగు ముక్కలు పచ్చి కొబ్బరి తీసుకొని మిక్సీలో వేసి ఈ విధంగా నేను కలుపుతున్నాను. ఇంకా దీనికండి సూపర్ టేస్ట్ అయితే యాడ్ అయిందండి. తప్పకుండా బీట్రూట్ని క్యారెట్ని ఈ విధంగా ఆరోగ్యకరమైన కర్రీని చేసుకొని మీరు మీరు మీ పిల్లలు ఎంజాయ్ చేయండి. ఇదిగోండి, ఇట్లాగా కొబ్బరి వేసుకొని కొంచెం వేయించండి. కొబ్బరిని కూడా వేగనివ్వండి, చాలా బాగుంటుందండి. తీయ తీయగా టేస్ట్గా చాలా బాగుంటుంది. నాకైతే ఇష్టమైన కూరల్లో చపాతీలో కానీ వాటిల్లో కానీ ఇది ఒక కూర అండి. మనం ఎగ్ భుజియా చేసుకుంటాం కదా, దాని తర్వాత ఇదే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఈ క్యారెట్ బీట్రూట్ని ఇలా చేసుకోండి. క్యారెట్లో మనకి విటమిన్ ఏ ఉంటుంది, కంటికి చాలా మంచిది. బీట్రూటు బీట్రూట్ అయితే మనకి బీపీ పేషెంట్స్కి కానీ వాళ్ళకి కానీ చాలా మంచిది బీట్రూట్. కాబట్టి మీరు ఇంత ఆరోగ్యకరమైన ఈ రెండు దుంపల్ని, బీట్రూట్ని క్యారెట్ని ఇలాగా ఇలాగ మీరు చక్కగా ఇలా రోస్ట్ లాగా చేసుకోండి. కొంచెం దాంట్లో నీరంతా పోవాలి. ఆ నీరంతా పోయే వరకు మీరు ఇలా కలుపుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా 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 బాగుంటుంది. నాకు ఇష్టమైన కర్రీ మీకు చూపించాలని చెప్పి నేను చూపించాను మీకు. తప్పకుండా అయితే మీరు చపాతీలో కానీ పూరీలో కానీ ఇలా చేసుకోండి. కొంచెం కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది మీకు. మీకు నచ్చిందా మరి? మీకు నచ్చితే తప్పకుండా అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి.
ఏం కావాలమ్మా?
Thank you watching my video అండి. Bye bye. రేపు ఒక మంచి వీడియోతో అయితే ముందుకైతే వస్తాను. మరి అంతవరకు సెలవు. ఇటువంటి మంచి మంచి కర్రీస్తో మీ ముందుకైతే నేను వస్తానండి. ఈజీ కర్రీస్ అన్నమాట ఇవన్నీ. ఈ విధంగా సర్వ్ చేసుకోండి. గిన్నెలో అయితే ఏదైనా సర్వింగ్ ప్లేట్లోకి చక్కగా సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉండే క్యారెట్ బీట్రూట్తో ఫ్రై రెడీ అయిపోయిందండి. కొబ్బరి క్యారెట్ బీట్రూట్ కొబ్బరితో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి.